మధ్యతరగతి ఇళ్ల నిర్మాణంలో ఇక పరుగు. నిబంధనల సవరణతో అదనపు కష్టాలకు చెల్లు. సెట్ బ్యాక్ తగ్గింపుతో భవన నిర్మాణాల్లో ఊరట. ప్రజలకు, వ్యాపారులకు ప్రోత్సాహకంగా ప్రభుత్వ నిర్ణయాలు. సో మీరు చూసుకున్నట్లయితే పట్టణాలు, నగరాల్లో ఇల్లు, అపార్ట్మెంట్లో అనుమతులు విరుద్ధంగా చేస్తున్న నిర్మాణాలకు ప్రభుత్వం చెక్ పెట్టనుంది. ఉల్లంఘనకు కారణాలు గుర్తించి వాటికి శాశ్వత పరిష్కారం చూపుతుంది. ప్రజలు తమ సొంత స్థలంలో నిర్భయంగా నిర్మాణాలు చేపట్టి సొంత ఇంటి కలను సాకారం చేసుకునే అవకాశం కల్పిస్తుంది. భవన నిర్మాణ నిబంధనలు పలు సవరణలు అయితే చేసింది. దశాబ్దాలుగా ప్రజలు, వ్యాపారులు ఎదుర్కొంటున్న అనేక సంక్లిష్ట సమస్యలను పరిష్కారం అయితే చూపింది. ఇందుకు సంబంధించిన జీవోను కూడా పురపాలక పట్టణాభివృద్ధి శాఖ అయితే జారీ చేయడం జరిగిందనమాట. పేద మధ్యతరగతి వారికి భారీ ఊరట అయితే వచ్చింది. నగర పురపాలక సంస్థలు, నగర పంచాయతీలో ఏటా నలభై వేల కొత్త ఇల్లు, భవన నిర్మాణాలు అనుమతులు అయితే ఇస్తూ ఉంటారు. వీటిలో యాభై నుంచి వంద చదరపు మీటర్ల స్థలంలో పేద మధ్యతరగతి కుటుంబాలు నిర్మించుకునే గృహాలే పది పదిహేను వేల వరకు ఉంటాయి. నిబంధనలకు ప్రకారం ఇంటి చుట్టూ ఖాళీ స్థలం విడిచిపెడితేనే నిర్మాణ ప్రాంతం అయితే విడిచిపెడితే నిర్మాణ ప్రాంతం తగ్గుతుంది. అలా విడిచిపెట్టకపోతే పట్టణ ప్రణాళిక సిబ్బంది, కార్పొరేటర్లు లేదా కౌన్సిలర్లు ఇళ్ల ముందు అయితే వాలిపోయి లంచాల కోసం వేధిస్తూ ఉంటారు. ఈ సమస్యకు పరిష్కారంగా వంద చదరపు మీటర్ల లోపు ప్లాట్లో నిర్మాణాలకు సెట్ బ్యాక్స్ నిబంధనలు ప్రభుత్వం పూర్తిగా తొలగించింది. అలాగే యాభై చదరపు మీటర్ల విస్తీర్ణంలో నిర్మించే భవనాలకు రూపాయి ఫీజుకే అనుమతులు అయితే ఇవ్వడం ద్వారా ఏటా నాలుగు వేల కుటుంబాలకు ఆరు కోట్ల వరకు కూడా లబ్ధి అయితే చేకూరుస్తూ ఉంది. ముఖ్యంగా రెండు ఇక్కడ అదనపు రెండు అరవై అడుగుల వెడల్పుల రోడ్లు, రెండు ఎనభై అడుగుల వెడల్పుల రోడ్లు పక్క పక్కన ఉన్న చోట్ల నిర్మించే బహుళ అంతస్తులు అదనపు ఫ్లోర్ వేసుకునే అవకాశం అయితే కల్పించింది. అరవై ఇంటూ అరవై రోడ్లు ఐదు ఫ్లోర్లు, ఎనభై ఇంటూ ఎనభై రోడ్లు ఒక ఫ్లోరు అదనంగా వేసుకోవచ్చు అనమాట. ఇప్పటి వరకు అలాంటి చోట పది నుంచి పదిహేను ఫ్లోర్లు వేసే వీలుంటుంది వీలుందనమాట. అడుగులు కాంబినేషన్ రహదారులకు సంబంధించి పక్క చే పక్కన చేపట్టే బహుళంతస్తుల భవనాల్లోనూ అదనపు ఫ్లోర్లకు వెసులుబాటు అయితే కల్పిస్తే బాగుంటుందని స్థిరాస్తి వ్యాపారులు కోరుతున్నారు. వంద చ అడుగుల కంటే ఎక్కువ వెడల్పు ఉన్న రోడ్డు వెంబడి చేపట్టే నిర్మాణాలు ఫ్రంట్ సెట్ బ్యాక్స్ ఐదు మీటర్లు తగ్గించింది. ఇప్పటి వరకు ఏడున్నర మీటర్లు అయితే ఉండేదన్నమాట. ఇప్పుడు దాన్ని తగ్గించడం అయితే జరిగింది. రహదారుల విస్తరణలో స్థలాలు కోల్పోయిన వారు టీడీఆర్ బాండ్లు వచ్చే వరకు వేచి ఉండకుండా విస్తరణలో విస్తరణలో పోగా మిగిలిన స్థలంలో నిర్మాణాలు చేపట్టే అవకాశం అయితే ప్రభుత్వం కల్పించింది. అధికారుల తదుపరి పరిశీలనలో బిల్డింగ్ రుసుములు, అదనపు ఫ్లోర్లకు టీడీఆర్లు ఎంత అవసరమో లెక్కలు కట్టి మిగిలిన వాటికైతే జారీ చేస్తారు. ఇక సమస్య ఏంటంటే పేదలకు నూట ఇరవై గజాల లోపు సొంత స్థలంలో ఇల్లు నిర్మించుకోవాలంటే ఎంతో యాతన. ఇంటి ముందు ఒకటిన్నర మీటర్ల ఖాళీ స్థలం విడిచిపెట్టాలని అంటే పెట్టలేదని పట్టణ ప్రణాళిక స్థాయి సిబ్బంది అయితే వేధిస్తూ ఉంటారు. సో మొత్తంగా పరిష్కారం దొరికిందనమాట. భవన నిర్మాణ నిబంధనల సడలింపుతో ప్రజలకు ఎలాంటి కష్టాలు అయితే తప్పనున్నాయి. ప్రభుత్వం తాజా నిర్ణయం ప్రకారం వంద చదరపు మీటర్ల లోపు స్థలంలో నిర్మించుకునే ఇళ్లకు ఫ్రంట్ సెట్ బ్యాక్స్ అవసరం లేదు. ప్రజలు లంచాల బెడద లేకుండా గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోర్ నిర్మాణం అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనుకోవచ్చు ఏపీలోని. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.